వీసెల్యులాయిడ్ బ్యానర్ పై శ్రీ విష్ణు ప్రియదర్శి, రాహుల్ రామకృష్ణ హీరోలుగా ప్రధాన పాత్రలో నటించిన శ్రీహర్ష కనుగొంటి దర్శకత్వంలో రూపొందిన ఓమ్ భీమ్ బుష్ చిత్ర బృందం విశాఖలో సందడి చేసింది. ఈ చిత్రానికి వి సెల్యులాయిడ్ సునీల్ బలుసు వ్యవహరించారు. చిత్ర ప్రమోషన్ లో భాగంగా విశాఖ నగరంలోని ఒక హోటల్లో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా హీరో శ్రీ విష్ణు మాట్లాడుతూ ఈ చిత్రం మార్చి ఇరవై రెండున విడుదల అవుతుంది అన్నారు. సామజవరగమన సినిమా ఉత్తరాంధ్రలో అత్యధిక కలెక్షన్లు వసూలు చేసిందని పేర్కొన్నారు. ఆ చిత్రంతో పోలిస్తే ఈ సినిమా త్రిబుల్ ఎంటర్టైనర్ అవుతుందని అన్నారు. ఇది కుటుంబ సమేతంగా ఇంకా యూత్ చూసే చిత్రం అన్నారు. మోడర్న్ మాంత్రికులు అయిన ముగ్గురు స్నేహితుల కథ ఇది అని వివరించారు. ఈ సినిమాలో తొమ్మిది పాటలు ఉంటాయి. సన్నీ సంగీతం బాగా వచ్చింది. ఈ సినిమాలో ఆరుగురు హీరోయిన్లు ఉన్నారు అని అన్నారు. లాజిక్ లేకుండా ఓన్లీ మ్యాజిక్ ట్యాగ్ లైన్ పేరిట వినోదం రెండు వందల శాతం గ్యారంటీ అన్నారు. దర్శకుడు శ్రీహర్ష కనుగొంటి ఈ చిత్రాన్ని అత్యంత ఆసక్తికరంగా తెరకెక్కించారు. నటుడు రామకృష్ణ మాట్లాడుతూ తాను నటించిన హుషారు సినిమా కడుపు నొప్పి అయితే ఇది తలనొప్పి సినిమా అని చమత్కరించారు.
అంతే కింద నెంబర్ ఒకటి అయితే నెంబర్.
నేనా మీకు ఫోన్ చేస్తానా?
చేస్తాం.
వెళ్తాండి.
లాభం లేదు. తర్వాత ఎవరన్నా మళ్ళీ రాయించారు. కొత్త టెక్నిక్ వాడే ఉన్నారు.
Very happy. ఇప్పుడు ఇక్కడ మేము ఆ ప్రెస్ మీట్ ముగించుకొని నెక్స్ట్ గీతం కాలేజ్కి వెళ్తున్నాం చిన్న ఈవెంట్కి. సో ఈ వచ్చే week Friday twenty second cinema release. నా లాస్ట్ సినిమా అన్ని ఏరియాల కంటే ఉత్తరాంధ్రలో ఎక్కువ కలెక్షన్ వచ్చింది, సామజవరగమన సినిమా. Very happy. So నాకు ఇక్కడ నుంచి ఎప్పుడు కూడా మంచి సపోర్ట్ ఉంది. ఈ సినిమాకి ఫ్యూచర్లో వచ్చే సినిమాలు కూడా తప్పకుండా ఇలాగే ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బ్రోచేవారు సినిమా అప్పుడు నేను రాహుల్ దర్శి కలిసి చేసాం, మళ్ళీ ఈ సినిమా చేస్తాం. ఇది ఫుల్ టు ఫుల్ ఎంటర్టైనర్ అండి. మీరు పిల్లలతో పెద్దలతో అందరితో చూడొచ్చు. చాలా బాగా నచ్చుతుంది, హ్యాపీగా నవ్వుకోవచ్చు. సో చూసి ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you very much. సామజవరగమనకి చూసిన ఆడియన్స్ అందరూ కూడా ఈ సినిమా సాటిస్ఫై అవుతారు. ఇంకా ఎక్కువగా ఈసారి సామజవరగమన కొంచెం ఫ్యామిలీ ఎక్స్ ఎక్కువ చూసారండి. ఇది యూత్ ఎక్కువ చూస్తారని గట్టిగా నమ్ముతున్నాను.
సార్, ఓం భీమ్ బుష్ అన్నారు కదా, ముగ్గురు క్యారెక్టర్ పేరా దాని ఏమన్నా దాని వెనకాల?
లేదు లేదు, ముగ్గురు క్యారెక్టర్ల పేర్లు కాదండి. చిన్నప్పుడు ఆడుకునేవాళ్ళం కదా, ఓం భీమ్ బుష్ మాయమైపోవాలి, ఇలాంటివి చాలా ఫ్యాంటసీ సినిమాలు ఉంటాయి అన్నమాట. సో ఇదే యాప్ టైటిల్ అని ఇది పెట్టడం జరిగింది.
విష్ణు గారు, అంతరిక్షంలో వేసుకునే డ్రెస్ పల్లెటూరులో వేసుకోవడానికి స్టోరీ నేపథ్యం ఏంటండి?
వెరైటీ అండి. అదే మా మేము ముగ్గురు ఏంటంటే సైంటిస్టులు అనమాట, మోడర్న్ మాంత్రికులు లాంటి వాళ్ళం అనమాట. సో దాన్ని కొత్తగా ఎంత కొత్తగా చూపిస్తే బాగుంటుంది అని ఆలోచించినప్పుడు మా డైరెక్టర్కి ఈ డ్రెస్సుల్లో దింపితే ఇప్పుడు దాకా ఎవరు చేయలేదు కాబట్టి వీటిలో అయితే అట్రాక్ట్ అవుతారని చెప్పి ఇది వాడటం జరిగిందండి ఫిలింకి. అది ఫిలింకి హెల్ప్ అయింది, అది ఆడియన్స్ కూడా చాలా ఈజీగా రీచ్ అవ్వడానికి బాగా హెల్ప్ అయింది.
స్టోరీ మెయిన్ లైన్ ఏంటి?
ఎంటర్టైనర్ అండి, ముగ్గురు ఫ్రెండ్స్ కదా,
సార్ రామకృష్ణ గారు హర్ష డైరెక్ట్లో రెండో సినిమా చేశారు.
సార్. అవునండి.
సో హుషార్లా మంచి హీరోలు చేశారు. మొత్తం ఓవరాల్ సినిమా అంతా మీ మీద నడిచింది.
అవునండి.
సో దీంట్లో మీ కాంబినేషన్ ఎలా ఉంది? తర్వాత ఈ గుప్త నిధులకు అసలు కాన్సెప్ట్ ఏంటి సార్?
అదేనండి. హుషారు కడుపు నొప్పి అయితే ఇది తలనొప్పి అండి ఆయనతో పనిచేయటము. గుప్త నిధులు అన్నది బేసికలీ మా మాలో మేము ఏదో జోకులు వేసుకుంటూ సినిమా సెట్లో సీన్ రిహర్స్ చేస్తున్నప్పుడు వచ్చిన డైలాగ్ అనమాట. అది ఆయనకి నచ్చి ఆయన పెట్టాడు. అది పొరపాటున నాకు అంటుకుంది. సో ఇప్పుడు నన్ను ఎవరు చూసినా కూడా గుప్త నిధులు ఊగిసలాడుతున్నాయని అడుగుతున్నారు అనమాట.
అన్నీ కూడా బ్యాక్గ్రౌండ్లోనే వచ్చేస్తాయి.
అంటే జాతిరత్నం పోలి ఉంది మాక్సిమం అంతా దానికి దీనికి అనుకుంటా.
బ్రోచేవారుని పోలినట్టు జాతిరత్నాలు ఉంటుందంటారు, జాతిరత్నాలు పోలినట్టు ఇది ఉంటుందంటారు. కానీ దేనికథ దాని నేపథ్యం వేరండి. జస్ట్ మేము మేమిద్దరం కలిసి చేయటం వల్ల, మేము ముగ్గురం కలిసి చేయటం వల్ల ఆ ఫీల్ వస్తుంది. అది ఎంటర్టైనర్, ఇది కూడా మంచి ఎంటర్టైనర్.
కామెడీ మొత్తం అంటే సెటారికల్తో.
అన్నీ ఉంటాయండి, సెటైర్ ఉంటుంది, మంచి.
సెటైర్ ఉంటుంది.